Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చూడండి, ఒక కప్పు చోడుపిండి లేకపోతే రాగిపిండి ఒక చిన్న గిన్నెల్లో, అంటే ఒక రెండు స్పూన్లు సేమియాలు అనమాట. అంటే ఫ్రైడ్ సేమియాలు ఇవి తీసుకుంటున్నాను. మనం చోడుపిండి, చోడు జావ అంటారు కదా, దాన్ని కొంచెం వెరైటీగా చేసుకునే విధానం ట్రై చేద్దాం. ఎందుకంటే నేను చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ ఇప్పుడు వీడియో చేయడం కొత్త అనమాట. చూడండి, ఇన్ని నీళ్లు తీసుకోవాలి. ఈ కొద్దిగా వాటర్ అట్టే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. నీళ్ళు పెట్టుకుని నీళ్ళు మరుగుతూ ఉండగా మనం ఈ లోపు ఏం చేద్దామంటే, లోపు ఇక్కడ కొద్దిగా వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో మనం తీసుకున్న చోడుపిండి వేసేద్దాం. వేసేసి తర్వాత ఒక స్పూన్ తీసుకుని బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో మనం ఏం చేద్దామంటే కాస్త ఉప్పు వేసుకుందాం. ఎంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుని దీన్ని బాగా కలుపుకుందాం. ఆ నీళ్లు మరిగే వరకు ఇది కలుపుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా నీటిలో కరిగిపోవాలన్నమాట. మనం వేసుకున్న ఈ చోడుపిండి లేకపోతే రాగిపిండి పూర్తిగా వాటర్లో కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఈ లోపు ఇవి బబుల్స్ వస్తున్నాయి కదా, బబుల్స్ వచ్చే టైంలో మనం ఇది వేసేసి తిప్పేసేయాలి. తిప్పేసి ఇదే టైంలో మనం ఈ సేమియాలు కూడా వేసేయాలి. ఈ రాగిపిండి వేసిన వెంటనే సేమియాలు వేసేసి తిప్పేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఉండలు కట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే సేమియాలు వేసాం కదా, ఆ సేమియాలు బాగా ఉడికే వరకు మనం ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ రాగి పిండి వేసిన వెంటనే సేమియాలు వేసేస్తే అవి ఆల్రెడీ త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి మనం జస్ట్ ముద్ద అవ్వకుండా ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. అప్పుడప్పుడు తిప్పితే సరిపోతుంది.
ఇప్పుడు మీకు కరెక్ట్గా కొలత చెప్పాలంటే ఇలాంటి స్పూన్తో ఒక స్పూన్ చోడిపిండి వేసామంటే ఇలాంటి గ్లాస్తో గ్లాస్ నీళ్ళు పడతాయి అన్నమాట. అలాగా మనం ఈ స్పూన్తో ఎన్ని స్పూన్లు చోడిపిండి వేసామో లేకపోతే రాగి పిండి వేసామో అన్ని గ్లాసులు నీళ్ళు ఎసరు పెట్టుకోవాలి. అది కరెక్ట్ కొలత. అప్పుడు ఇదిగో ఎంత లూజుగా వస్తుంది, ఇలా చూస్తున్నారు కదా, ఇంత లూజుగా అంటే ఇంకా కొంచెం చిక్కబడుతుంది తప్ప మరీ చిక్కగా అయిపోదు అనమాట. అందుకని ఒక స్పూను చోడిపిండికి లేకపోతే ఒక స్పూన్ రాగి పిండికి ఒక గ్లాసు నీళ్ళు చొప్పున కొలత వేసుకోవాలి. ఓకేనా? దానిలో కొంచెం ఉప్పు వేసి కొంచెం మన సేమియాలు అయితే మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు, దానికి కొలత ఏమీ లేదు. ఇవి చాలా సమ్మర్ కదా, నేను సమ్మర్ రెసిపీస్ ఎక్కువగా చెప్తున్నాను ఈ మధ్యలో. ఇది మార్నింగ్ అయినా ఎప్పుడైనా తాగొచ్చు, మధ్యాహ్నం కానీ. అవసరమైన వాళ్ళు దీనిలో కొంచెం మజ్జిగ వేసుకుని తాగొచ్చు, లేదంటే యాజ్ it ఈజ్గా ఇలా తాగొచ్చు. చిన్నపిల్లలకైతే షుగర్ వేసి ఇచ్చిన ఇష్టంగానే తాగుతారు. ఓకేనా? తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది ఎంతవరకు ఉడికించాలంటే చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఈ పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు కంప్లీట్గా కుక్ అయినట్టు అర్థం. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసాను. ఇంకా అది చల్లారిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత మనం గ్లాసుల్లో కానీ ఇలాంటి బౌ బౌల్స్లో కానీ వేసుకుని సర్వ్ చేసేస్తే టేస్టీ టేస్టీ రాగి జావా లేకపోతే చోడి జావా తయారవుతుంది, ఎంతో టేస్టీగా. ఓకేనా? ఇది మీరు కూడా చేసుకుని తాగి హ్యాపీగా ఉండండి. బాయ్. ఈవినింగు నేను టెర్రస్ మీదకి వచ్చాను. అయితే ఈవినింగ్ సమ్మర్ కదా, రెండు పూట్ల నీళ్లు పోయాలన్నమాట. అయితే మార్నింగ్ వచ్చినప్పుడేమో డి విటమిన్ అందుతుంది, ఈవినింగ్ వచ్చినప్పుడు చల్లటి గాలి, చక్కటి వాతావరణం ఉంటుంది అనమాట టెర్రస్ మీద. ఆ టైంలో నేను ఇలాగ వాటరింగ్ చేస్తానన్నమాట మొక్కలకి. మొక్కలకి వాటరింగ్ చేయడం తర్వాత కొంచెం సేపు నడిస్తే వాకింగ్ కూడా కవర్ అయిపోద్ది. అందుకని మొక్కల్ని అంటే చాలా కేర్ తీసుకోవాలి సమ్మరు, లేకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. అందుకని తప్పనిసరిగా రెండు పూటలు నేను నీళ్ళు పడతానన్నమాట మొక్కలకి. తర్వాత మార్నింగ్ టైం వచ్చినప్పుడు నీళ్ళు పట్టి అవసరమైన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తీసుకుని వెళ్తాను. పూర్తిగా విచ్చుకోలేదు కానీ చూడండి, ఇది పింక్, ఇది ఆరెంజ్, ఎంత బాగున్నాయో కదా.
ఇప్పుడు అంటే ఈవినింగ్ టైంలో మొక్కల పైన కూడా నీ నీళ్ళు చల్లటం వల్ల వాటికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. అంటే ఎండ వేడికి రోజంతా ఇబ్బంది పడతాయి కదా మొక్కలు, అందుకని ఈవినింగు ఇలాగ వాటర్ స్ప్రే చేస్తూ ఉంటారనమాట. మార్నింగ్ టైంలోనేమో నీళ్ళు పోస్తాను మొక్కలకి, కడుగు తర్వాత కూరగాయలు వేస్ట్ అవి ఇవి వేసిన వాటరు మొక్కలకు పోస్తాను. ఇప్పుడేమో నీళ్ళు స్ప్రే చేస్తాను అనమాట ఈవినింగ్ టైము. అందుకనే నా మొక్కలు హెల్తీగా ఉంటాయి. తర్వాత అంటే రకరకాల అంటే పూలు కాయలు అవి కూడా ఇస్త ఇవ్వడానికి కారణం అదే అనమాట. వాటిని చాలా కేర్ తీసుకుంటాను నేను. వంకాయలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. తోటకూర చూడండి చక్కగా వస్తుంది. ఇక్కడేమో బచ్చలి, చామంతి, మందార రెడ్ కలర్ ఎంత బాగుందో కదా. ఇంకా మొగ్గలు ఉన్నాయి. మార్నింగ్ రెండు ఫ్లవర్స్ విచ్చుకున్నాయి, కానీ అవి కోసేసాను, అప్పుడు వీడియో తీయలేదు. ఇవి ఇంకో రెండు మొగ్గలు వచ్చాయి అన్నమాట. పెద్ద సైజు మొగ్గలు అని చెప్పాను కదా.